ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ల పాలనలో కార్పొరేట్ వ్యవస్థ దోపిడీని అడ్డుకోలేకపోవడం వల్ల ఆ ప్రభుత్వాన్ని తొలగించినాం. ఇప్పుడు కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకున్న తర్వాత విద్యార్థుల నెత్తిల మీద భారం పడకుండా, తల్లిదండ్రుల మీద భారం పడకుండా పారదర్శకమైన విద్య అందిస్తుందని ఈ ప్రభుత్వంలో కలలు కన్నాం. కానీ ఆ ప్రభుత్వం ఎట్లా ప్రవర్తించిందో ఈ ప్రభుత్వం అట్లనే ప్రవర్తిస్తుంది. మేము ఏం అడిగినాం, కన్వీనర్ కోటా ఎట్లయితే ఆన్లైన్లో జరుగుతుందో మేనేజ్మెంట్ కోటా అడ్మిషన్లు కూడా ఆన్లైన్లో జరగాలని చెప్తున్నాం. ఎందుకంటే ఇదే మెడికల్ కౌన్సిలింగ్లో మెడికల్ కాలేజీలలో ఆన్లైన్ కోటా అదే కన్వీనర్ కేటగిరీ సీట్లు, తర్వాత బీసీ కేటగిరీ సీట్లన్నీ ప్రభుత్వమే భర్తీ చేస్తుంది. మరి ఈ ఇంజనీరింగ్ కళాశాలల్లో మరి ఎవరి ప్రోద్బలం ఉంది, ఎన్ని మూటలు ముడుతున్నాయి ప్రభుత్వానికి, ఏ పెద్దలకు ముడుతున్నాయని మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ ఈరోజు ఏదైతే యాజ్ పర్ జీవోల ప్రకారం జీవో నెంబర్ 74, జీవో నెంబర్ 13ల ప్రకారము కన్వీనర్ కోటా సీట్లు అయిపోయిన తర్వాత బి కేటగిరీ సీట్లకు యాజ్ పర్ మెరిట్ నోటిఫికేషన్ ఇవ్వాలి. కానీ ఈ ఉన్నత విద్యా మండలి చైర్మన్ గంప గుత్తగా అమ్మేసిండు సీట్లను మొత్తం ప్రైవేట్ కళాశాలలకు అమ్ముకోనని అమ్మేసిండు. ఇవాళ ఎలా ఒక్కొక్క సంస్థ ఒక్కొక్క పేరు చెప్తుంది. నేను ఒక చారిటీ పెట్టుకున్నా, నేను ఒక సొసైటీ పెట్టుకున్నా అంటే మీరంతా దోపిడీలు, ఫీజులో దోపిడీలు చేద్దామని పెట్టుకున్నారా మీరు చారిటీలు? మరి ప్రభుత్వము గడిచిన పోయిన సంవత్సరం కూడా ధర్నాలు చేసినాం. సేమ్ ఇట్లనే నారాయణమ్మ కాలేజీ దగ్గర ధర్నా చేసి మేము ఆన్లైన్ బి కేటగిరీ సీట్లు, సి కేటగిరీకి సీట్లు ఆన్లైన్లో భర్తీ చేయమని అడిగినాం. కానీ ఇప్పటి వరకు భర్తీ లేదే. ఇంకా అది కాదని ముందే నోటిఫికేషన్ ఇవ్వడం ఏంది బి కేటగిరీ సీట్లకి? అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళ పార్టీకి ఫండ్ వస్తే సరిపోతుంది. ఎలా ఎవడు ఏ విద్యార్థి ఎక్కడ నష్టపోయినా, ఏ మెరిట్ ఎక్కడ నష్టపోయినా స్వయాన ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రి. ఇలా విద్యాశాఖ మంత్రికే ముడుపులు పోతుంటే ఇంకెవడు కాపాడతాడు విద్యని? ఎవడు కాపాడతాడు? అమ్ముకోమని ఇట్లా డోర్లు ఓపెన్ చేసిండ్రు. అడ్డగోలు ఒక్క ఫీజు నియంత్రణ మీద ఒక్క అధికారి పర్యవేక్షణ అయ్యాడు. వీళ్ళ మీద మరి ఈడీలు రైడ్ చేస్తాయి. కానీ రాష్ట్రంలో ఉన్న ఏ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఒక్కటి రైడ్ చేయదు. అంటే వీళ్ళ పార్టీలకు ఫండ్ ఇస్తే అయిపోయా. పేద విద్యార్థుల తల్లిదండ్రులను ఎంత దోచుకున్నా వాళ్ళకి ఇష్టమే. మేము అడుగుతున్నాం ఇవాళ ఈ ప్రతి కాలేజీ ఫీజులు పెంచమని ఇలా ఏఎఫ్ఆర్సి ముంగట అడుగుతున్నారు. మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంది, మీ బిల్డింగ్స్ ఏంది? ఇగో ఈ బిల్డింగ్ మీద చూడుర్రి, ఇలా కేఎంఐటి బిల్డింగ్ మీద పర్మిషన్ లేకుండా కట్టిర్రు. ఏమన్నా అంటే ఇది ఆర్ఎస్ఎస్ సంస్థ, ఏమన్నంటే ఇది హిందూ సంస్థ, ఏమన్నంటే ఇది కిషన్ రెడ్డి సంస్థ.
ఇది మోడీ సంస్థ. ఇట్లా పేర్లు చెప్పుకొని బతుకుతుండ్రు. ఇవాళ వాళ్ళ పేర్లు ఎందుకు వాడాలి? మీరు దోచుకుంటే మేము దోచుకుంటున్నామని చెప్పాలి, అంతే తప్ప మీరు ఇట్లా విచ్చలవిడిగా ఫీజులు దోపిడీ చేసి సెల్ ఫోన్లు ఇక్కడ ఎవరన్నా మేనేజ్మెంట్ కూడా సీట్లకు వస్తే ఆడ సెల్ ఫోన్లు పెట్టి జబ్బులల్లో పెట్టి పంపిస్తారు. ఎవరన్నా సీటుకు వస్తేనే లోపలికి రానిస్తారు, లేకపోతే రానియరు. ఆడ అధికారి కానీ ఇంకెవరన్నా కానీ. ఇంత దోపిడీ జరుగుతుంటే రాష్ట్ర ప్రభుత్వం మిన్నకుండినట్టు ఉండిపోతుంది. ఇలా వాళ్ళకి పైసలు వస్తాయి, వాళ్ళకి పైసలు రావాలి, వీళ్ళకి పైసలు రావాలి, కానీ ఈ పేదోడు మాత్రం చచ్చిపోవాలి, ఫీజులు కట్టలేక చచ్చిపోవాలి. ఇది జరుగుతుంది పరిస్థితి. కాబట్టి ఇకనైనా గవర్నమెంట్ మొద్దు నిద్ర నుంచి లేచి ఇవి ఆన్లైన్ నిన్న మొన్నటి దాకా అది కన్వీనర్ కోటా ఇయ్యక ముందే, నోటిఫికేషన్ పూర్తి కాకముందే ఇలా మేనేజ్మెంట్ కోటా సీట్ల భర్తీ జరిగింది. వాటి మీద ఎంక్వైరీ కమిషన్ వేయాలి, ఖచ్చితంగా వాటి మీద ఎంక్వైరీ చేపియాలి. లేకపోతే ఇదంతా ఏంది దోపిడీ? ఇక్కడ ఫోన్లు పెట్టిపోవడం ఏంది? పేద తల్లిదండ్రులను 15 లక్షలు కడితేనే సీటు, లేకపోతే లేదు. సిఎస్సి కావాలంటే 15 లక్షలు, IT కావాలంటే 14 లక్షలు, ఇట్లా అమ్ముకుంటారు. మీరు పారదర్శకంగా ఒక్కొక్క కాలేజీకి పోయి ఒక్కొక్క స్టూడెంట్ ఎందుకు అప్లికేషన్ పెట్టాలి? దోస్తు పెట్టినావు కదా, అందరికి ఒకటే అప్లికేషన్ పిలుస్తున్నావు కదా, మరి అన్ని కాలేజీలకు కన్వీనర్ కోట ఒకటే అప్లికేషన్ పిలుస్తున్నావు కదా, మరి ఎందుకు ఒకటే అప్లికేషన్ పిలుస్తలేవు మేనేజ్మెంట్ కోటాకి? ఎందుకు పిలుస్తలేవు? సి కేటగిరీ సీట్లు అయితే ఇక అది దారుణం. వాళ్ళు ఎన్ఆర్ఐ పిల్లలు ఎవ్వరు ఉంటారు, వాళ్ళు లెటర్ ఇస్తారు, వీళ్ళు తీసుకొచ్చి చేంజ్ చేస్తారు. ఎందుకంటే ఆ డబ్బులు కట్టాలి. ఇందుకోసం పెట్టుకున్నారా మీరు? కాలేజీలు దోపిడీలు చేయడానికి పెట్టుకున్నారు. దాన్ని కొమ్ము కాస్తూ ఇలా కాపాడుతున్నాయి ప్రభుత్వాలు. వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ ఈ కాలేజీ కనీసం 200 కోట్ల ట్రాన్సాక్షన్ జరుగుతుంది. డబ్బులు ఉన్నోడి కింద మాలాంటి విద్యార్థి సంఘాలు ఏమున్నది? వీళ్ళకు రావాలంటే తప్పించుకొని రావాలి. ఇగో వీళ్ళని చూడు, బౌన్సర్లను పెడుతున్నారు ప్రతి కాలేజీలో బౌన్సర్లు. బౌన్సర్లు ఎత్తుడు ఏం పని? కాలేజీలకు ఏం పని? ఇంత వ్యవస్థ ఉంది. ఇప్పుడు క్షణంలో పోలీసు వాళ్ళు వచ్చింది ఇక్కడికి. ఏదన్నా తప్పిదం జరిగితే, ఏదన్నా డ్యామేజ్ జరిగితే పోలీస్ లేదా? పోలీస్ చర్యలు తీసుకోలేదా? తీసుకుంటుంది కదా. ఎందుకు ఇవన్నీ ఇన్ని సీసీ ఫుటేజ్లు ఉన్నాయి కదా? ఇంత పెద్ద కాలేజీలో టెక్నికల్ ఎడ్యుకేషన్ కోర్స్ ఇస్తున్న కాలేజీలో ఇన్ని ఉండంగా గేట్ వేయాల్సిన పని ఏముంది? రేపు ఫైర్ ఏదో జరగరాని సంఘటన జరిగితే ఎక్కడికి బయటికి వెళ్ళిపోవాలి అంటే నిర్బంధం చేసి చంపేద్దామని వీళ్ళు ప్రణాళిక పెట్టుకున్నారు తప్పితే ఇంకొకటి ఏం లేదు. కాబట్టి ఈ ద్వంద్వపూరిత వైఖరిని అటు ప్రభుత్వాన్ని ఇటు కాలేజీ యాజమాన్యాన్ని మేము హెచ్చరిస్తున్నాం. ఇట్లనే మీరు కొనసాగితే ప్రతి కాలేజీ ముంగట ధర్నా పెడతాం. ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వం ఎట్లా దిగిపోయిందో ఈ ప్రభుత్వాన్ని దించదాకా మేము వదిలిపెట్టాం.
We want, we want ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకుండా వాళ్ళ సర్టిఫికెట్లు అట్నే ఆపుతున్నారు మేనేజ్మెంట్ అని చెప్పి చాలా రోజుల నుంచి మాట్లాడుతూ ఉన్నారు. దాని విషయం కూడా కోర్టులు కూడా చెప్పినాయి, మీరు సర్టిఫికెట్లు మీ దగ్గర పెట్టుకోవద్దు, ఫీజు రీయింబర్స్మెంట్ పడ్డా పడకుండా అని చెప్పేసి కోర్టులు చెప్పినా కూడా ఈ కాలేజ్ వింటలో మీరు దీనిపైన ఏమంటారు?
Supreme court clear guidelines ఇచ్చింది, ఒరిజినల్ సర్టిఫికెట్లు ఎవరు పెట్టుకోవద్దు, ఒక టీసీ తప్ప. ప్రతి కాలేజీలో యూడిపోండి, ఇలా ఒరిజినల్ సర్టిఫికెట్లు ప్రతి స్టూడెంట్ ఒరిజినల్ సర్టిఫికెట్లు ఉంటాయి. ఎందుకుంటాయి? యూజీసీ గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి కదా, పెట్టుకోవద్దని సుప్రీంకోర్టు చెప్పింది కదా. మరి మీరు ఎందుకు పెడుతున్నారు? మీరు ఒకవేళ పెట్టుకుంటే ఎందుకు క్రిమినల్ కేసులు పెడతలేరు వీళ్ళ మీద? క్రిమినల్ యాక్షన్ ఎందుకు చేస్తలేరు? ఇలా ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా చెప్తున్నా, ఇలా ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వలేదని ఇలా కాలేజీలు ఏవైతే ఉన్నాయో సర్టిఫికెట్ల దగ్గర పెట్టుకుంటే గవర్నమెంట్ గాడిదలాగా వస్తున్నా, అది గాడిదలాగా వస్తున్నా, రిలీజ్ చేయాలి కదా. నువ్వు ముష్టి 36-35 వేల రూపాయలు ఇచ్చి ఇలా మమ్మల్ని కాలేజీ గేట్ల పొంటి తిప్పిస్తున్నావు కదా. వీళ్ళేమో సర్టిఫికెట్లు ఇయ్యరు, నువ్వేమో పైసలు ఇయ్యవు. ఇయ్యకు, ఆ పైసలు ఇయ్యకు, మేము కట్టుకుంటాం కదా. నిన్ను అడిగినా మా రియంబర్స్మెంట్ నీ అవసరాల కోసం పెట్టుకున్నావు కదా, తీసేయి, మేము కట్టుకుంటాం. నీకు చేతనైతే ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో విడుదల చేయి, విడుదల చేయి. కమిషన్లు తీసుకొని ఇలా ఏది మన బిల్లులు విడుదల చేసుడు కాదు. ఇవాళ ఏదైతే పేద విద్యార్థులకు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ నువ్వు ఒక శాంక్షనింగ్ ఇచ్చినావో అవి ఎవ్రీ ఇయర్ రిలీజ్ కావాలి కదా. ఎవ్రీ అకాడమిక్ ఇయర్ ఒక అకాడమిక్ ఇయర్ కదా. 2 ఏళ్ల తర్వాత 3 ఏళ్ల తర్వాత కాలేజీ వదిలిపెట్టి వెళ్ళిపోతాడు కదా. వాడు పైసలు కట్టండి, ఏదైతే కాలేజీలు పైసలు కట్టండి సర్టిఫికెట్లు ఇస్తలేరు.
అంటే ఇట్లా KMITలో జరుగుతుందా ప్రతి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్?
ప్రతి కాలేజీలో జరుగుతుంది. ఇది ఉదాహరణ, ఇవాళ ఇక్కడికి వచ్చినాం కాబట్టి ఉదాహరణ, ఇది ఉదాహరణ. దోపిడీ, ఎవరు రానియాడు, గేట్లు పెట్టేస్తారు. ఏమన్నా అంటే సెక్యూరిటీ రీజన్స్.
అంటే ఇదే విషయం
ఏముంటాయి సెక్యూరిటీ రీజన్స్?
మల్లారెడ్డి కాలేజీలు ఉన్నాయి, ఇంకా
పల్లా రాజేశ్వర రెడ్డి ఉన్నాయి.
పల్లా రాజేశ్వర రెడ్డి కాలేజీలు ఉన్నాయి. అవి కూడా పెద్ద ఎత్తున దందాలు చేస్తూ ఉన్నాయి. యూనివర్సిటీల పేరు మీద వసూలు అడ్డగోలు వసూలు చేస్తూ ఉన్నాయి. దాని మీద కూడా మీరు ఏమైనా చెప్పండి.
అంటే
తప్పకుండా ప్రతి కాలేజీ టాప్ 20 కాలేజీలు ఉన్నాయి, కొన్ని యూనివర్సిటీలు ఉన్నాయి, ఫీజుల దోపిడీ చేస్తున్నాయి, రక్తం తాగుతున్నాయి, సర్టిఫికెట్లు దగ్గర పెట్టుకుంటున్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదు, గవర్నమెంట్ ఇవ్వట్లేదు, దానికోసం మీరు కొట్లాడమంటారు మమ్మల్ని. మరి మీరేం చేస్తున్నారు? కళాశాలలు
ఇదే విషయం కళాశాల యాజమాన్యం అడిగితే మీలాంటి లీడర్స్ వచ్చి పైసలు తీసుకొని పోతారు వాళ్ళందరూ అని చెప్పేసి ఈ విధంగా చెప్తా ఉంటారు. ఏమంటారు?
పైసలు తీసుకొని పోతున్నారు అనే ఆరోపణ చేస్తే మీకు ఖబర్దారని హెచ్చరిక చేస్తున్నాం. ఫస్ట్ మీరు డొనేషన్ల రూపాన పైసలు తీసుకోకుండ్రి. ఎలా వాసవి, భోజిరెడ్డి, సిబిఐటి ఈ 3 కళాశాలలు యాజ్ పర్ మెరిట్ పడుతుంది. మిగతా 20 కళాశాలలు ఎందుకు పెడతలేదు? ఆన్లైన్లో పెట్టాలి కదా. నేను అదే అడుగుతున్నా, ఎవ్రీ స్టూడెంట్ ఎవ్రీ కాలేజీకి ఒక కాలేజీకి పోయి ఎందుకు అప్లికేషన్ పెట్టుకోవాలి? ఒక అడ్మిషన్ కోసం 100 కాలేజీలు తిరుగుతాడా? ఈ కాలేజీల దగ్గరికి తిరగరు కదా. ఒక ఆన్లైన్ అప్లికేషన్ పెడితే ఒక అప్లికేషన్ అన్నిటికీ అప్లికేబుల్ అవుతుంది కదా.
నువ్వు కన్వీనర్ కోటాకు పెట్టినప్పుడు మేనేజ్మెంట్ కోటాకు లిటరల్ గా బాలకృష్ణారెడ్డి అమ్ముడు వేయండు, అమ్ముడు వేయండు. నీకు దమ్ముంటే నాకు పరువు నష్టం నాకు పంపించాల. నేను ఇవాళ అడుగుతున్నా, ఇవాళ కన్వీనర్ కోటా నోటిఫికేషన్ ఫస్ట్ పేజే కాకముందు మేనేజ్మెంట్ కోటా ఎట్లిచ్చినావు అని నేను అడుగుతున్నా. నేను ఇవాళ నేను ఆరోపణ చేస్తున్నా. జీవోలు ఉన్నాయి కదా, జీవోల ప్రకారం మెరిట్ కాపాడగల కదా. మెరిట్ కాపాడకుండా నువ్వు ఇచ్చినావు అంటేనే నువ్వు వాళ్ళతో కొలాబరేట్ అయినావు, నువ్వు గవర్నమెంట్కి పైసలు పంపిస్తున్నావు. బరాబర్ ఆరోపిస్తున్నాం. ఇవాళ 15 లక్షలైంది, బిఎన్ఆర్ విజ్ఞాన జ్యోతిలో 22 లక్షలంట.
56% ఉండి ఎంసెట్ లేకుండా ఇచ్చింది 14 లక్షలు.
ఇవాళ ఇదే కాలేజీలో, వేరే కాదు.
92% ఉండి గీయలే.
92% పైసలు కట్టాడు కాబట్టి ఇవాళ ఏదైతే పైసలు కట్టేటోడు ఉన్నాడు అసలు ఎంసెట్ రాయకున్నా ఇచ్చేసిండు 50%.
మార్కులు లేకుండా
నేను చూపెడతాను నారాయణమ్మల ఇలా 50% వాళ్ళకి ఇచ్చిండు మేనేజ్మెంట్ వాళ్ళకి, మేనేజ్మెంట్ కూడా సీట్లు. ఎక్కడిది మెరిట్గా? మెరిట్ ఎక్కడిది? మెరికల్ లాంటి విద్యార్థులు ఎక్కడికి వెళ్ళి తయారవుతారు? మంచి స్కీమ్ వస్తలేదు, మంచి స్కీమ్ వస్తలేదు. మన IT కంపెనీలలో ఎవరిని మన వాళ్ళని ఎంటర్టైన్ చేస్తలేరు. మీరు ఇట్లా చేస్తే ఎట్లా ఎంటర్టైన్ చేస్తారు? విద్యను ఒక వ్యాపారంగా చేసి అమ్ముకుంటారు కదా. ఇది చారిటీ, ఈ చారిటీ పేరట పెట్టిన విద్య, ఈ ఫీజు తక్కువ ఉండాలి కదా. మీకు విదేశాల నుంచి కూడా ఫండ్ వస్తుంది కదా, వస్తున్నప్పుడు మీరు ఎందుకు అమ్ముతున్నారు అని అడుగుతున్నాం మేము. మీరు అమ్మకుండా యాజ్ పర్ లిస్టు ఏదైతే ఉందో మీరు ఆన్లైన్లో పెట్టండి, మీ వెబ్సైట్లో పెట్టండి. పెట్టకపోతే ఖచ్చితంగా ప్రతి కాలేజీ ముంగట నిరసన తెలుపుతాం. ఖచ్చితంగా మీకు ఏది మీ కాలేజీలు మూతపడేదాకా వదిలిపెట్టాం. At the same time government కూడా, గవర్నమెంట్ ఇట్లనే చూసి చూడకున్నట్టు ఉంటే గవర్నమెంట్ కూడా దించి ఖచ్చితంగా మొదటిసారి అన్నారు కదా, ఇవాళ మీ మేనిఫెస్టోలలో పెట్టుకున్నారు, ఇట్లా రాగానే ఆడు సంతకాలు పెడతా అన్నారు. ఏ సంతకం పెట్టాలి ఇప్పటి వరకు? ఈ సంతకం వేరే గవర్నమెంట్ నుంచి పెట్టిస్తాం మేము ఇక ఇవాళ. కాబట్టి హెచ్చరిస్తున్నాం, ఇట్లాంటి తప్పుడు తడకల ఏదైతే అడ్మిషన్లు చేసిన ప్రతి కళాశాల పైన ఖచ్చితంగా ఈడీకి ఇస్తాం, సిబిఐకి ఇస్తాం. మీరు మీ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలో తోటి ఎంక్వైరీ చేయించకపోతే ఖచ్చితంగా ధర్నా ప్రతి కాలేజీ ముంగట ధర్నా పెడతాం, ప్రభుత్వం పరువు తీస్తాం మేము. ఇది గుర్తుపెట్టుకోండి.
వసూలు చేస్తున్న KMIT college పేద విద్యార్థుల రక్తం తాగుతూ ఇలా విద్యార్థులను మోసం చేస్తూ ఇలా అక్రమంగా ఒక్కొక్క విద్యార్థి నుండి 16 నుంచి 14 లక్షలు వసూలు చేస్తూ ఇలా పేద విద్యార్థుల రక్తం తాగుతుండు. గతంలో మేము చాలాసార్లు హైయర్ ఎడ్యుకేషన్ ఫిర్యాదు చేసినాం. అక్కడ ఉన్న అధికారులు స్పందించకుండా వీళ్ళకు ఒత్తాసు పలికి ఇలా వాళ్ళకు లాలుచుపడి ఇలా అక్కడ అధికారులు కూడా అమ్ముడుపోయే పరిస్థితి వచ్చింది. ఇలా KMIT కాలేజీలో గతంలో మెరిట్ ప్రకారం తీసుకుంటాని ఏ ఒక్క కనీసం మెరిట్ పాటించకుండా ఇలా పేద విద్యార్థులు మెరిట్ ప్రకారం ఉన్న వాళ్ళకి సీట్లు ఇవ్వకుండా వాళ్ళకి గండి కొట్టే ప్రయత్నం ఇలా KMIT college చేస్తుంది. ఇలా ఒక పేరెంట్ 56% ఎంసెట్ లేకుండా 16 లక్షలు తీసుకొని డొనేషన్ తీసుకొని ఇక్కడ విద్యార్థికి సీట్ ఇచ్చారు. అదేవిధంగా 92% ఎంసెట్ ర్యాంక్ ఉన్నా కానీ అతనికి మెరిట్ ప్రకారం ఉన్నా కానీ అతను సీట్ ఇస్తలేరు. ఇలా కేవలం ధనార్జన ధ్యేయంగా పెట్టుకొని ఇలా KMIT college పేద విద్యార్థుల రక్తం తాగుతుంది. బిడ్డ అభిషేక్ మారు మహారాష్ట్ర నుంచి వచ్చి ఇలా ఇక్కడ నాటకాలు చేస్తే మాత్రం నడవదు బిడ్డ, నీది ఆటంక నీది. ఇలా వెంటనే ఇక్కడ ఉన్న తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేయాలి. ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థుల గిట్ట ఇలా 30% తీసుకుంటారు. మొత్తం ఇలా అగ్రవర్ణాలను 70% తీసుకొని ఇలా మొత్తం పేద విద్యార్థులను ఇలా అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నాం. అభిషేక్ ఖబర్దార్, నువ్వు ఇసాంటి పనికి మాలిన చేతలు ఇలా పేద విద్యార్థులను నష్టం చేస్తే మాత్రం నిన్ను తరిమి కొడతాం బిడ్డ అని హెచ్చరిస్తా ఉన్నాం.
కేశవ్ మెమోరియల్ ఇన్స్టిట్యూట్ ఇంజనీరింగ్ విద్యార్థుల పేరిట, ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ పేరిట కోట్ల రూపాయలు ఈరోజు దర్జిస్తుంది. పేద విద్యార్థులను దూరం చేసి ఈరోజు బి కేటగిరీ సీట్లను, మేనేజ్మెంట్ సీట్లను 14 లక్షల నుంచి 18 లక్షలు, 20 లక్షల దాకా అమ్ముడు చేసుకుంటుంది. ఈ విధంగా విద్యను వ్యాపారంగా చేస్తే పేద విద్యార్థులకు విద్య దూరం అవుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా గ్రహించాలి. లాస్ట్ ఇయర్ ఇదే విధంగా అన్ని కళాశాలపై మేము ధర్నాలు చేస్తే హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళు చెప్పారు, మేము ఈసారి ఆన్లైన్ లో కౌన్సిలింగ్ నిర్వహిస్తామని చెప్పారు. అది వాళ్ళకు మాటలకే చెల్లుబాటు అవుతుంది. ప్రభుత్వానికి వత్తాసు పలుకుంటుంటా ఈరోజు కోట్ల రూపాయలను దర్జీ కొట్టుకుంటా పేద విద్యార్థులకు, పేద కుటుంబాలకు నష్టాన్ని వాటిల్తుర్రు. ఖబర్దార్ కేఎంఐటి వాళ్ళకు ఖబర్దార్ చెప్తున్నాము. ఇదే విధంగా ఈ డబ్బులు మీరు వసూలు చేసిన వాటిపైన మేము ఈడీకి తప్పకుండా ఫిర్యాదు చేస్తామని హెచ్చరిస్తున్నాం.
ఖబర్దార్ కేఎంఐటి యాజమాన్యమా, ఈ రోజు చూసుకున్నట్టయితే కేఎంఐటి కళాశాలలో 14 నుంచి 20 లక్షల వరకు డొనేషన్లు తీసుకొని, అక్రమ డొనేషన్లు తీసుకొని సంవత్సరానికి 100 కోట్లకు పైగా డొనేషన్లు తీసుకొని చాలా పేద విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు తీరని అన్యాయం జరుగుతుంది ఈ కళాశాలలో. ఏదంటే మొత్తం 30% నుంచి 40% వరకు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వ్యక్తులు స్టూడెంట్ తప్పించి కాలేజీలో చదువుతారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ విద్యార్థులు మాత్రం 30% అసలు చాలా తక్కువ మంది విద్యార్థులు వీళ్ళు ఎంచుకొని డొనేషన్లకు, అక్రమ డొనేషన్లకు పాల్పడుతూ చాలా అవినీతికి పాల్పడుతున్నారని ఈ సందర్భంగా నేను చెప్తాను. ఇదే విధంగా ఏఐసిటీ కానీ హైయర్ ఎడ్యుకేషన్ కానీ నేను ఫిర్యాదు చేస్తాము అని దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తామని సందర్భంగా నేను చెప్తున్నాను.
Keshav Memorial Institute of Technology KMIT college నారాయణగూడలో ఇవాళ పేద గ్రామీణ విద్యార్థులను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులను ఇలా విద్య దూరం చేస్తూ రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించకుండా ఇవాళ వీళ్ళు అక్రమంగా డొనేషన్ల పేరుతోని, ఒక చారిటీ పేరుతోని, చారిటీ అని చెప్పుకునే ఈ కాలేజీ డొనేషన్ల పేరుతోని విద్యార్థుల నుంచి 14 లక్షల నుంచి 20 లక్షలు వసూలు చేస్తూ వాళ్ళకే సీట్ ఇస్తూ రిజర్వేషన్ పాటించకుండా అక్రమాలకు పాల్పడతా ఉన్నది. మేము ఖబర్దార్ విద్యార్థి ఓయూజేఎస్ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం బిడ్డ, ఈ యాజమాన్యానికి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించకుండా, B category rules and regulations పాటించకుండా ఇలాగ మొండి వైఖరితో పోతూ మీరు బౌన్సర్లను పెడుతూ ఇది ఒక విద్యను వ్యాపారం చేయాలని చూస్తే మాత్రం మిమ్మల్ని అడుగడుగునా ఉరికిచ్చి తరిమి తంతమని చెప్తా ఉన్నాము. ఖబర్దార్ యాజమాన్యం, గవర్నమెంట్ కూడా మేము ఒకటే సూచన చేస్తా ఉన్నాము, అక్రమ డొనేషన్లు వసూలు చేస్తున్న ఈ కాలేజీల మీద మీరు వెంటనే చర్యలు తీసుకొని గుర్తింపు రద్దు చేయాలని మేము ఈ వేదికగా హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ కాలేజీ యాజమాన్యమా, కేఎంఐటి యాజమాన్యమా గుర్తించుకోండి. ఇదే మొండి వైఖరితో మీరు విద్యార్థుల నుంచి అక్రమంగా ఒక జలగల్లాగా వాళ్ళ విద్యార్థుల రక్తం తాగుతా ఉన్నారు. మీరు డొనేషన్ల పేరుతోని మీరు మీరు ఈ పద్ధతి మార్చుకోకపోతే మీకు రానున్న రోజులలో చిప్పగూడు, మిమ్మల్ని చిప్పగూడు ఉరికిచ్చి ఉరికిచ్చి తంతమని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్.
ఎస్సీ విద్యార్థులకు ఫుల్ రీయింబర్స్మెంట్ ప్రభుత్వం చేస్తా ఉంది, కానీ మీకు సర్టిఫికేట్ లేకుండా అన్ని అప్పులు మొత్తం ఫీజు కట్టమంటా ఉన్నారు.
అవును అవును,
అంత లక్షలు వాళ్ళు ఎక్కడి నుంచి చేసగలుగుతారు?
ఎస్సీ విద్యార్థులకు అదే విధంగా బీసీ విద్యార్థులకు ఏదైతే ఇంటర్మీడియట్, 10th government కళాశాలలు చదువుకున్న విద్యార్థులకు కూడా ఫుల్ రియంబర్స్మెంట్ గవర్నమెంట్ ఇస్తా ఉన్నది. ఇచ్చినప్పుడు కూడా వీళ్ళు సర్టిఫికెట్లు వీళ్ళ దగ్గర పెట్టుకొని గవర్నమెంట్ రూల్స్ ఏం చెప్తా ఉన్నది, ఓన్లీ టీసీ తప్ప అన్ని సర్టిఫికెట్లు విద్యార్థులకు ఇవ్వాలని చెప్తా ఉన్నది. కానీ వీళ్ళు సర్టిఫికెట్లు దగ్గర పెట్టుకొని విద్యార్థులను బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారు. బ్లాక్మెయిల్ చేస్తా ఉండుకుంటూ వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వకుండా వాళ్ళని భయాందోళనకు గురి చేస్తూ వాళ్ళకు డబ్బులు కలుస్తూనే ఇస్తామని బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారు. ఖబర్దార్, ఇదే మొండి వైఖరితో పోతే చూస్తూ ఊరుకోమని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
ఇక్కడనే కాలేజ్ కాదు, క్యాంపస్, ఎంఈడి స్టూడెంట్.
ఈ కాలేజ్
అయితే నేను
KMIT student.
OU student. నేను ప్రభుత్వానికి ఒక విన్నపం చేస్తున్నా ఏంటంటే, ఫీజు నియంత్రణ కమిటీ ఏదైతే ఉందో అది సక్రమంగా అమలయ్యేటట్టు, ఈ కాలేజీ వాళ్ళకు correct rules and regulation follow అయ్యేటట్టు చూడాలని ప్రభుత్వాన్ని కఠినంగా ఎవరైతే ఫీజు నియంత్రణ కమిటీ ఎగరవేస్తారో వాళ్ళకు గట్టిగా కఠినంగా శిక్షించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you.
రాష్ట్రంలో ఇంజనీరింగ్ వ్యవస్థ పూర్తిగా ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకొని లక్షలకు లక్షలుగా పేద విద్యార్థుల నుండి దోపిడీకి ప్రయత్నం చేస్తా ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ఇంజనీరింగ్ యాజమాన్య వ్యవస్థలు మొత్తం కుమ్మక్కై పేద విద్యార్థులను ఇంజనీరింగ్ విద్యకు దూరం చేసేటట్టు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో ఏ ఇంజనీరింగ్ కళాశాల చూసినా లక్షలకు లక్షలుగా డొనేషన్ల పేరిట వసూళ్లు చేస్తూ పేద విద్యార్థులను ఇంజనీరింగ్ విద్యకు దూరం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఆ యొక్క ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి ప్రభుత్వానికి కానీ వారి కొమ్ము కాస్తా ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలకు కానీ మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ఏ యొక్క ఇంజనీరింగ్ యాజమాన్యమైనా వారికి తొత్తుగా వ్యవహరిస్తా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ అయినా పేద విద్యార్థులకు అన్యాయం చేయాలని ప్రయత్నం చేస్తే పెద్ద ఎత్తున యుద్ధం చేస్తాం. ఈరోజు ఈ కాలేజీలో చూసినాం, ఇంకా రాను రాను ప్రతి ఒక్క ఇంజనీరింగ్ కాలేజీలో ఈ యుద్ధం తప్పదనే విషయాన్ని కూడా యాజమాన్యాలు గుర్తెరిగి మెసులుకోవాల్సిందిగా మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో ఇంజనీరింగ్ యాజమాన్యాలు పేద విద్యార్థులను ఇంజనీరింగ్ వ్యవస్థకు దూరం చేయాలన్నటువంటి ఒక కుట్రకు పన్నాగం పన్ని ఈరోజు విద్యార్థుల పైన విద్యార్థులను ఈ యొక్క ఇంజనీరింగ్ విద్యకు దూరం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాయి. యాజమాన్యాలు కానీ ప్రభుత్వాలు కానీ విద్యార్థులకు సహకరించి విద్యార్థులకు విద్యను అందించేటువంటి ప్రయత్నం చేయాలి కానీ విద్యను ఆర్థిక దోపిడీగా మార్చి వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే విద్యార్థి సంఘాలుగా విద్యార్థి నాయకులుగా మేము మీ పైన యుద్ధం చేయక తప్పదనే విషయాన్ని కూడా ఇంజనీరింగ్ యాజమాన్యాలు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
అంటే ఇంజనీరింగ్ కాలేజ్ అంటే మల్లారెడ్డి, మల్లారెడ్డి అంటే ఇంజనీరింగ్ కాలేజ్ అని చెప్పేసి, సో వాళ్ళ కాలేజ్ లాంటి అలాంటి కాలేజ్ దగ్గర కూడా వెళ్తారా? ఓన్లీ KMIT వెళ్తారా?
మల్లారెడ్డి గారు ఎక్కడా కూడా ఇటువంటి దాఖలాలు ఆయన మీద పోయినటువంటి సందర్భాలు లేవు. వారు ఓపెన్ గా చేసిన సందర్భాలే కనిపిస్తున్నాయి. వారు యూనివర్సిటీ చేసుకున్నారు, వారు న్యాయంగానే నడుస్తున్నటువంటి సందర్భాలు కనిపిస్తా ఉన్నాయి.
ఎవరైనా
ఇంకొకటి, మల్లారెడ్డి గారు తప్పు చేసినా కానీ ప్రశ్నించక తప్పదు. మల్లారెడ్డి గారి విషయంలో మాకు రాలేదు, మేము పోలేదు. ఆయన విషయంలో కూడా అన్యాయం జరిగితే మేము కూడా అక్కడ ప్రశ్నించడానికి మేము సిద్ధంగా ఉంటాం.